హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 29వ తేదీలోపు Thularasi వారి జాతకులకు ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు దక్కబోతున్నాయి. మరిచిపోలేని విధంగా మీ జీవితంలో అదృష్టాన్ని చూడబోతున్నారు. అస్సలు ఊహించి ఉండరు ఇటువంటి అదృష్టం మా జీవితంలో వస్తుందా, అసలు సమస్యల సుడిగుండాల నుండి బయటపడతామా, మా అదృష్టం బాగుందా లేదా అంటూ సతమతమైపోయిన Thularasi వారి జాతకులు ఫిబ్రవరి 29 లోపు మీకు అదృష్టం రాబోతుంది. కోరిన కోరికలు నెరవేరిపోతాయి. సమస్యల నుంచి బయటపడతారు. ప్రేమ జీవితంలో ఉన్న అపార్థాల దొంతరలు తొలగిపోబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వాములతో ఉన్న పొరపచ్చాలు తీరిపోతాయి. సంతానం మీ మాట వింటుంది. ఒకటి కాదు, రెండు కాదు, కోరుకున్న ప్రతి విషయంలో కూడాను ఊహించని విధంగా ఆశించినట్లుగా 1000 రెట్ల పుణ్య ఫలితాలు ఈ ఫిబ్రవరి 29వ తేదీలోపు మీకు కలగబోతున్నాయి. Thularasi వారి జాతకులు ఇక మీ అదృష్టాన్ని మార్చడం ఎవ్వరి తరము కాదు. అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఫిబ్రవరి 29వ తేదీలోపు ఎటువంటి ఫలితాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. గురుగ్రహం మీకు ఫిబ్రవరి 29వ లోపు అనుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. మనకి రాశి ఫలితాలు గురుగ్రహం అనుకూలంగా ఉంటే మెండుగా ఉంటాయి. గురువు బలంగా ఉంటే ఫలితాలు మెండుగా ఉంటాయి. నీచంగా ఉంటే కనుక ఫలితాలు అననుకూలంగా ఉంటాయి. దురదృష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. దరిద్రం మీ వెంట ఉంటుంది. అయితే Thularasi వారి జాతకులకు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో ఈ ఫిబ్రవరి 29వ తేదీలోపు గురుగ్రహ సంచారం బలంగా ఉండడం ద్వారా ఊహించని ఫలితాలు దక్కబోతున్నాయి. గురుగ్రహం బలంగా ఉన్నట్లయితే గనక ఆర్థిక పరంగా స్థిరత్వం కలుగుతుంది. చేసే వ్యాపారాల్లో పటుత్వం వస్తుంది. ఉద్యోగాల్లో మీ యొక్క హవా కొనసాగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని చూసి చూడనట్లుగా ఉన్నటువంటి పై అధికారులు మీ కృషి పట్టుదలను ఇకపై ప్రతి నిమిషం కూడా గుర్తిస్తారు. మీరు వేసే ప్రతి అడుగులో కూడా మీ నిజాయితీ మీ పై అధికారులకు తెలుస్తుంది. తగిన గుర్తింపు వస్తుంది.
కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సన్మాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సహోద్యోగులు కూడాను మీకు చాలా వరకు కూడాను అనుకూలంగా ఉంటారు. వారు మీ మాట వినబోతూ ఉన్నారు. 10 మందిలో మీరు మాట్లాడిన మాట ఖచ్చితంగా చెల్లుబాటు అవుతుంది. అంతేకాదు, ఎంతో మంది సమస్యల పరిష్కారం కోసం మీ వద్దకు వస్తారు. మీరు ఇచ్చిన మాట తప్పకుండా వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా సహాయం చేయగలుగుతారు. అనుకున్న దానికంటే కూడాను ఉద్యోగ రీత్యా ఊహించని ఫలితాలు దక్కబోతున్నాయి. ఊహించని ఫలితాలు దక్కడం అంటే ఆర్థిక పరంగా మాత్రమే కాదండి, కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారి జాతకులకు ఎక్కువగా తమను ఇతరులు పొగడాలి అనేటటువంటి ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది. Thularasi వారి జాతకులకు నలుగురు మమ్మల్ని పొగడాలి, సత్కారాలు చేయాలి అనేటటువంటి ఊహ ఎక్కువగా ఉంటుంది. అటువంటి ఊహలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. ఆశించిన దానికంటే ఎక్కువగా మీ జీవితం అనేది మారిపోబోతూ ఉన్నది. సంఘంలో మంచి పేరు వస్తుంది. రాజకీయ పరంగా మక్కువ ఉన్న Thularasi వారి జాతకులు ఇక ప్రయత్నించండి. ప్రయత్న లోపం లేకుండా మీరు ఆశించినట్లయితే గనక రాజకీయ పదవులు కూడా మీ కాళ్ల వద్దకు వస్తాయి. ఇక వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే Thularasi వారి జాతకులకు చాలా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా నిబద్ధత, నిజాయితీతో చేయడమే మీ యొక్క కృషికి తగ్గ ప్రతిఫలితం ఈ ఫిబ్రవరి 29వ తేదీలోపు ఖచ్చితంగా అనూహ్యంగా మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. మీరు అస్సలు ఊహించకుండానే క్షణాల వ్యవధిలోనే మీ జీవితం పతన దిశ నుంచి ఉన్నత స్థానానికి మారిపోతుంది. మీ యొక్క గ్రాఫ్ అనేది పడిపోయిన దిశలోనే పైకి లేవడం చూసి మిమ్మల్ని చూసి చాలా మంది కూడా అసూయ పడతారు. తక్కువ వయసులోనే Thularasi వారి జాతకులకు ఉన్నత స్థితి వస్తుంది. ఈ స్థితి మిమ్మల్ని చాలా వరకు కూడాను పై పై అంచెలకు తీసుకుని వెళ్లబోతూ ఉన్నది. ఊహించిన దానికంటే ఫలితాలు ఎక్కువగా రావడానికి కారణం మాత్రం గురుగ్రహం బలంగా ఉండడమే. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఈ ఫిబ్రవరి 29వ తేదీలోపు ఇటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. నిజంగా చెప్పుకోవాలంటే Thularasi వారి జాతకులు మీరు చాలా వరకు కూడాను అదృష్టవంతులు. సాక్షాత్తు ఆ భగవంతుడే మిమ్మల్ని ఏరి కోరి ఇటువంటి ఉత్తమ ఫలితాలు కలిగేలాగా చేస్తున్నాడు. మంచి మనసుతో ఏ పని మొదలు పెట్టినా ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనేటటువంటి విషయం మిమ్మల్ని చూసి అందరికీ అర్థమవుతుంది. మిమ్మల్ని చూసి నవ్విన వారు కూడా, మన పెద్దవారు అంటారు కదండి, నవ్విన నాప చేనే పండుతుంది అన్నట్లుగా మిమ్మల్ని చూసి నవ్విన వారు అందరూ కూడా నోరెళ్లబెడతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడాను మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. అంత విలువైన సమయంగా ఇది చెప్పక తప్పదు. కాబట్టి ఇప్పుడు చేసే ప్రతి ప్రయత్నం కూడాను 100కి 100% మీ యొక్క కష్టాన్ని పెట్టండి. మానవ ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుని అనుగ్రహం డోకా లేకుండా వచ్చేస్తుంది. మీ యొక్క అమ్మకాలు పెరుగుదల చూస్తారు. ఖచ్చితంగా వ్యాపారాల్లో ఈ పెరుగుదల చూసి భాగస్వామ్యులు కూడా ఔరా అంటూ నోరెళ్లబెడతారు. మీ యొక్క కృషి పట్టుదల చూసి అందరూ గుర్తింపు ఇస్తారు. స్వల్పకాలిక పెట్టుబడులు అయినా కూడాను బహు బాగా లాభాలు రాబోతున్నాయి. అయితే సూర్యగ్రహ సంచారం కూడాను మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నది. అయితే సూర్యగ్రహ సంచారం కూడా మీకు అనుకూల ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్ద వెంచర్లలో పెట్టుబడులు పెట్టండి. మీ యొక్క స్వతహాగా తీసుకునే నిర్ణయాలు మాత్రమే సాధన దిశగా అడుగులు వేస్తాయి. కావున ఎవరో ఏదో చెప్పారు అన్నట్లుగా వారి నిర్ణయాలకు తల వంచవద్దు. ఎవరో ఏదో చెప్పారు అంటే వారు వారి అవసరాల కోసం చెప్తారు. మీ జీవితం మీ నిర్ణయాలు కావున సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఫలితం కోసం ఆశించాలి అంటే కష్టపడాలి. కావున అందులోన Thularasi వారి జాతకులకు కష్టపడే తత్వం బహు బాగా ఉంటుంది. కావున ఇక డోకా లేదండి. మిమ్మల్ని కొట్టేవారే ఎవ్వరూ ఉండరు. మీ మాటే వేదమవుతుంది. సంఘంలో గుర్తింపు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా మరింతగా సెటిల్ అవుతారని చెప్పొచ్చు. పతన దిశ నుండి ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి స్త్రీలు మీకు తగిన గుర్తింపు లేదని, కుటుంబంలో మీకు మర్యాద లేదని, మిమ్మల్ని అస్సలు ఎవరూ పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్న మీకు మీ కుటుంబంలో తగిన గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఎలా వస్తుందంటే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని వదిలి ఉండలేనంతగా మీ యొక్క గుర్తింపు మారిపోతుంది. మీ సంతానానికి మీ మాటే వేదమవుతుంది. వారికి మీ మీద ఉన్నటువంటి ఇష్టం, ప్రేమ ఇప్పుడు బయటపడబోతూ ఉన్నాయి. ఇక ఒక స్త్రీకి ఇల్లాలికి ఇంతకంటే ఏమి కావాలి చెప్పండి? Thularasi స్త్రీలు ఇక మీరు చాలా మనశ్శాంతిగా జీవితాన్ని గడుపుతారు. మీ కుటుంబం మీ మీద ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబం మీరు లేకుండా ఉండలేనంతగా మీ యొక్క ప్రేమ కోసం తహతహలాడిపోతూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకుంటారు. ఇక మానసిక ప్రశాంతత లేకుండా మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరమే ఉండదు. ఇక Thularasi పురుషులు మీరు స్త్రీల మీద ఎక్కువగా మక్కువ చూపించండి. ఒక స్త్రీ ఇంటిని నిలబెట్టే బాధ్యత తీసుకుంటుంది. ఆ స్త్రీకి తగిన చిన్న గుర్తింపు ఇచ్చినా తను మన కోసం ఏదైనా చేస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకుని నడుచుకోండి. అంతా మంచి జరుగుతుంది. మీరు ఇంట గెలిస్తేనే బయట రచ్చ గెలవగలుగుతారు. కావున ఇంట స్త్రీని ఆనందంగా ఉంచితే గనక లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్లమన్నా వెళ్ళదు. ఈ ఫిబ్రవరి 29వ తేదీలోపు Thularasi వారి జాతకులకు అదృష్ట గడియలు కాదండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.